దేవుడు బైబిల్లో ఎవరిని పిలిచినా వారిని ఎందుకు పిలుస్తున్నాడు అంటే దేశాల కొరకు పిలుస్తూ ఉన్నాడు, ఒక జనాంగం గురించి పిలుస్తున్నాడు, తరాల గురించి పిలుస్తూ ఉన్నాడు. ఒక్క వ్యక్తి కొరకు ఒక వ్యక్తిని ఎప్పుడు దేవుడు పిలవలేదు. బైబిల్లో ఒక్క వ్యక్తినే ఆదామునే చేశాడు. ఆదాము ప్రకటెముకను తీసి అవ్వను చేశాడు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోమన్నాడు. దేవుని ఉద్దేశము నేను ఒకరిని చేస్తే వాళ్ళు ఇంకొకరిని చేస్తే కాదు. దేవుని ఉద్దేశం అంతా ఏంటంటే ఎవరి యొద్దకు ఆయన వచ్చాడో, ఎవరితో ఆయన మాట్లాడాడో, ఎవరికి ఆయన వాగ్దానాలు చేస్తున్నాడో, ఎవరి గురించి ఆయన దర్శిస్తూ ఉన్నాడో, ఆయన దిగివచ్చి మాట్లాడుతున్నాడో, ప్రవక్తలను పంపి మాట్లాడుతున్నాడో, వారి గురించి దేవునికి ఉన్న ఆలోచన ఏంటంటే దేశాల గురించే, జనాంగాల గురించే, తరతరాల గురించే దేవుడు బైబిల్లో వ్యక్తులను దర్శించినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. క్రైస్తవులంగా ఈ విధమైనటువంటి జ్ఞానము మన దేవుని పట్ల మనం కలిగి ఉండకపోతే నువ్వెప్పుడు స్ట్రగుల్ అవుతూనే ఉంటావు. నీ కుటుంబంలో, ఉద్యోగంలో, బిజినెస్లో, నీ పరిధి ఇక్కడే అనుకుంటావు. యేసు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్న నీవు 24 గంటలు నీవు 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 నీ కుటుంబము, ఆ కుటుంబాన్ని కట్టుకోవడానికే, ఆ కుటుంబాన్ని రక్షించుకోవడానికే, పోషించుకోవడానికే నువ్వు తలమునకలైపోయి 24 గంటలు ఆలోచిస్తూ ఉన్నావు. కానీ నిన్ను రక్షించిన వాడు నిన్ను నీ కుటుంబంలో బంధించడానికి చేయలేదు, నీ కుటుంబానికి మాత్రమే ఆశీర్వాదకరంగా చేయలేదు, నిన్ను దేశాలకు తరాలకు ఆశీర్వాదకరంగా పెట్టి ఉన్నాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు దేన్ని నమ్మితే దాన్ని మహిమను చూస్తావు. నువ్వెంతగా నీ కుటుంబం, నీ కుటుంబం, నీ కుటుంబం. ఎస్, కుటుంబ జీవితం చాలా ఇంపార్టెంటే. కుటుంబ జీవితము చాలా ఇంపార్టెంట్. నీ వ్యక్తిగతంగా దేవుడు నీకు ఇచ్చిన కుటుంబం చాలా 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 ప్రాముఖ్యమైనది. అట్లని ఆడవాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ చేయట్లేదా? ఒక కంపెనీ కొరకు పని చేయట్లేదా? మగవాళ్ళు బయటికి వెళ్ళి ఒక కంపెనీ కొరకు పని చేయట్లేదా? ఒక గవర్నమెంట్ జాబ్ చేయట్లేదా? పిల్లలు నా కుటుంబం నా కుటుంబం అని ఇంట్లోనే ఉండి ఉంటున్నారా? లేకపోతే వేరే దేశాలకు వెళ్ళి చదవట్లేదా? వేరే చోటుకి వెళ్ళి హాస్టల్స్లో ఉండి చదవట్లేదా? అంత మాత్రమే కుటుంబం స్ప్లిట్ అయిపోయినట్ట? ఫ్యామిలీ బ్రేక్ అయిపోయినట్ట? మన క్రైస్తవ జీవితంలో కూడా మన ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్ అండి. దేవుడే ఫ్యామిలీని కన్స్ట్రక్ట్ చేశాడు. కానీ దేవుడు ఒక మహోన్నతమైన ఆలోచనతో నిన్ను కుటుంబంగా కట్టి ఉన్నాడు. ఒక ఉన్నతమైన ఉద్దేశంతో నిన్ను కుటుంబంగా ఏర్పాటు చేశాడు. నువ్వు కుటుంబంగా దేశాలకు ఆశీర్వాదకరంగా ఉండాలనేది ఆయన యొక్క ఆలోచన.